జై తెలంగాణం నాయకత్వం ఈరోజు జైపూర్లో బిఆర్ఎస్ పార్టీ నాయకుల మీడియా సమావేశం హాజరైన మా నాయకులందరికీ అలాగే పత్రికా సోదరులకి నమస్కారం రాష్ట్రంలో ముఖ్యంగా పాల్గొండ విజయ విజయవర్గంలో ఉన్నటువంటి యూరియా కొరతపై మొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడితే దానికి సమాధానం చెప్పకుండా అడ్డగవులు ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ నాయకులు మారల మోహన్ రెడ్డి సునీల్ రెడ్డి గారు మీరు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో మీ నిజంగా యూరియా కొరత లేకుంటే రైతులందరూ ఒక్కసంచి యూరియా కోసం రోడ్ల మీద నిలబడుతున్నారు దానికి సమాధానం మీరు చెప్పాలి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ఎక్కువగానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా సప్లై చేసిందని సునీల్ రెడ్డి అంటున్నారు అయ్యా సునీల్ రెడ్డి గారు మీరు గత ప్రభుత్వం కంటే యూరియా ఎక్కువ సప్లై చేసినట్లయితే రైతులందరూ ఇంత అవస్థలు ఎందుకు పడుతున్నారు నిద్రాహారం మాని తెల్ల తెల్లదాకా రాత్రి మామూలు నాలుగు గంటలకు ఒక్క బస్తా యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టి పాస్ పుస్తకాలు లైన్లో పెట్టి నిలబడిన పరిస్థితి ఎందుకు వస్తుంది గత మా కేసీఆర్ ప్రభుత్వం ఆయంలో ఇంటి దగ్గర నుంచి ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఆటోలో వచ్చి యూరియా సంచులు ఎన్ని కావాలంటే అన్నీ తెలిసి వెళ్ళేవారు ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా మీ మీకు పరిపాలన చేతగాక ముందస్తు ప్రణాళిక లేక రైతులు ఇబ్బంది పెడుతున్నారు ఇలాగే ఇంకో వారం రోజులు పరిస్థితి ఇలాగే ఉంటే పంట మొత్తం నష్టపోయి దిగుబడి తగ్గే ప్రమాదం ఉంది మీకు పరిపాలన యూరియా సరఫరా చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని సమాధానం చెప్పలేక కేంద్ర ప్రభుత్వం మీద నిర్ణయిస్తున్నారు మొన్నటి అసెంబ్లీ సమావేశంలో మా కేటీఆర్ గారు బిఆర్ఎస్ పార్టీ పక్షాన మనమందరం వెళ్ళి యూరియా కోసం ఢిల్లీ ధర్నా చేద్దామని చెప్పి అడిగితే మీ కాంగ్రెస్ నాయకులు ఒక్కరు మీద ఒక్కరు మాట్లాడలేదు మోడీ ముందడ ధర్నా చేయడానికి భయపడుతున్నారా అసలు ఒక్కో ఒక సొసైటీకి ఎంత యూరియా అవసరం ఉంది ఎంత సరఫరా చేశారు పరిస్థితి ఏంటో అధికారులను అడిగి తెలుసుకున్నారా ప్రయత్నం చేసినారా ప్రభుత్వం చేయడం లేదు రైతు విన్నముక లాంటి రైతు ఒక యూరియా బస్తా కోసం కాంగ్రెస్ వర్గంలో మూడు జర్ల నీళ్లు తాగే పరిస్థితి తెచ్చినారు ప్రజల పక్షాన రైతుల పక్షాన మహిళల పక్షాన వారి యొక్క సమస్యలు ప్రభుత్వం తెలియజేయడానికి ప్రశ్నిస్తూనే ఉంటాం ఈ విధంగా ప్రశ్నిస్తుంటే ఈ విధంగా ప్రశ్నిస్తుంటే మేము మీ మీద ఇంకా స్పీడ్ ముందుకు వెళ్ళి వెళ్లాల్సి వస్తుందని మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు మా మీద అక్రమ కేసులు పెట్టడానికి మా ఇంటి మీద దాడి చేయడానికి స్పీడ్గా ముందు వెళ్ళడం కాదు రైతులకు యూరియా సక్రమంగా సరఫరా చేయడానికి స్పీడ్గా ముందుకు వెళ్ళండి దాంట్లో మీ ఫలితం నిర్మించుకోండి కానీ ప్రశ్నించిన వారిని బెదిరిస్తామంటే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు మీ ప్రభుత్వం రైతులకు మహిళలకు ఉద్యోగులకు ఇచ్చిన ఏ ఒక్క సక్రమంగా అమలు సక్రమంగా అమలు చేయక పూర్తిగా విఫలమైందని ప్రజలందరూ అన్ని గమనిస్తున్నారు గత పరిపాలన ఎలా ఉండే ప్రస్తుతం పరిపాలన ఎలా ఉంది స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డిని బండకేసు కొట్టడానికి ప్రజలు ముక్కుమడిగా సిద్ధంగా ఉన్నారు నాలుగు వందల యూరియా బస్తాలు అవసరం ఉంటే యాభై లేదా ఎనభై వందలో లో ఇచ్చి రైతులను లైన్లో నిలబెట్టి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎద్దేడ్చిన వ్యవసాయం రైతే ఏడ్చిన రాజ్యం ఎప్పుడు బాగుపడినా ఏ చరిత్రలో ఉండలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి యూరియా బుక్ ఇచ్చే రోజు దగ్గరలోనే ఉందని కోరుకుంటున్నాం జై తెలంగాణ జై మొన్న మూర్తల గ్రామంలో జరిగినటువంటి పర్యటన సమావేశంలో మన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు బాల్కొండ ఎమ్మెల్యే గారి దృష్టికి మా రైతులు వచ్చి మరి సార్ మా మా పొలాలు దశలో ఉన్నాయి ఈ పాటికే పది ఇరవై రోజులు అయిపోతుంది మరి నాలుగైదు రోజుల్లో మనం యూరియా అందియకపోతే మరి పొలం ఈయని మనం దిగుబడి తగ్గిపోతుంది వీళ్ళని నష్టపోతాం సార్ అని చెప్పేసి రైతులు వచ్చి మరి ఎమ్మెల్యే గారిని కోరడంతో తన తక్షణ స్పందించి మరి ఆఫీసర్లకు మాట్లాడి మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేతగా తనం వల్లనే అసమర్థ వల్లనే ఈ ప్రాబ్లం వస్తుంది ఈ పార్టీకి ముందు జాగ్రత్తగా మరి యూరియా సప్లై చేసి రైతులు ఆదుకోవాలని చెప్పి కోరడం కోరడం తప్ప అని చెప్పేసి మరి కాంగ్రెస్ నాయకులని బాలకొండ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ప్రశ్నిస్తూ ఉన్నాం తాను రాజకీయం చేయలే దానికి రాజకీయం కూడా మాట్లాడలేదు రైతులకు కావాల్సిన యూరియా యూరియా తప్ప అని చెప్పేసి మరి ఇవల్ల ఈ నాయకులని ఎవరైతే మాట్లాడవాలి ప్రశ్నిస్తూ ఉన్నాం మరి ఒక నాయకుడేమో మరి పది నిజం నిర్మాద చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మరి గత పది సంవత్సరాలలో మరి ఒకసారి యూరియా వస్తే మరి కేసీఆర్ గారు రివ్యూ పెట్టి మరి నాలుగు వేల గన్నవరం ఎయిర్పోర్ట్లో యూరియా ఇచ్చి పిచ్చి నలభై నలభై వేల లారీలు సారీ నాలుగు వేల లారీలు అక్కడి నుంచే ఏడు గారు డిస్పాచ్ చేసి నాలుగు వేల లారీలు ఒకే రోజు రైతులకు కనిపించిన చరిత్ర ఈ కేసీఆర్ గారు మేము అని చెప్పేసి మీకు తెలియస్తా ఉన్నాం మరి ప్రభుత్వ పెద్దలు మరొక ప్రభుత్వ అధికారులు ఉన్నారు మరి ఏ రోజైనా సీఎం అయినా మరి ఇవాళ మన జిల్లా స్థాయిలో మంత్రి అయినా మరి కలెక్టర్ అయినా సమీక్ష పెట్టి మరి మనకు రైతులు ఎంత దాడి దాడికి ఎంత అవసరం ఉన్నది మరి వేజ్కి ఎంత అవసరం ఉన్నది స్వయంగా ఎంత అవసరం ఉందని చెప్పేసి మరి అధికారుల నుంచి లెక్కలు తీర్పించుకొని మీరు రివ్యూ పెట్టి మరి చేసిన సంఘటనలు ఒక్కటి కూడా లేవు మరి మీ చేతనాటి మీ అసమర్థంతో ఇవాళ రైతులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఇవాళ ప్రశాంత్ రెడ్డి మీద ఎమ్మెల్యే మీద కాదు మరి బీఆర్ఎస్ కేసీఆర్ కేటీఆర్ మీద కాదు రైతులను యూరియా మీద దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఇంకోటి ఏంటంటే ఇంకొక నాయకుడు మాట్లాడతాడు ఈ ప్రాంతంలో బాల్పన్న ప్రాంతంలో పెద్ద రైతులు అంతా యూరియా బ్లాక్ చేసీరు మరి కొంత రైతులకు ఇబ్బంది అవుతుంది అంటున్నారు మరి ఆ మాట మాట్లాడితే రైతులు ఎవేలే వేసినట్టుగా మరి మేము టీఆర్ఎస్ పట్టి భావిస్తూ ఉన్నది అది మాట్లాడడం భావ్యం కాదు తక్షణమే ఆ మాటలను ఉపసంహరించుకోవాలా మరి ఏదైతే రైతులు ఉన్నాడో ఇప్పుడే కాదు ఇరవై సంవత్సరం ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ బాలకొండ ప్రాంతంలో రైత అలవాటు ఉన్నది ఏదైతే పెట్టుబడి ఉంటుందో ఒకసారి యూరియా కానీ కాంప్లెస్ కానీ వాళ్ళు ఇంకలో పెట్టుకొని మరి ఒక కరింపు ఒకసారి నంబొకసారి కొంతమంది రైతు అందరు కాకుండా కొంతమంది రైతులు అది ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటారు మరి ఇవల్ల నువ్వు పెట్టుకోవద్దరు కరెక్ట్ కాదని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఇప్పటికైనా మీరు యూరియా ఎంత అవసరం ఉన్నదో మా ఎమ్మెల్యే గారు కోరిన విధంగా ఏదైతే ఏఓలు ఏడీఏలు డిఏల ద్వారా రిపోర్ట్ తీసుకొని తగినంత యూరియా సప్లై చేయాలని చెప్పేసి ఈ రైతుల్ని కోరుతా ఉ రైతు తరఫున కోరుతా ఉన్నాం మాకు రాజకీయాలు అవసరం లేదు మాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు ఎమ్మెల్యే కోరింది ఏదైతే హామీలు ఇచ్చిందో హామీల మీద నిలదీసిందో మరి రాజకీయాల మీద మాట్లాడలేదు హామీల మీద నిలదీస్తే మరి మీ ఉరికేందుకో మరి మాకైతే అర్థమైతే లేదు మరి ఏది ఏమైనా మరి గత కేసీఆర్ ఏ విధంగా రైతులకు పేదలకు మహిళలకు మరి అందరికీ ఏ విధంగా ప్రభుత్వ పరాలు అందివే యూరి అందించో మరి ఇవాళ ఏ విధంగా అందిస్తూ ఉన్నారో మీ కాంగ్రెస్ ప్రభుత్వము మరి ప్రజలు అల్టిమేట్గా ఏదైనా నిన్న నాయకులతో ప్రజలు కాబట్టి మా రాని స్థానిక సంస్థల్లో కావచ్చు ఇంకేనా మాయనీయుతలు ప్రజలు కాబట్టి మీ ప్రజలే తగిన బుద్ధి సిద్ధంగా సిద్ధమన్నారు కాబట్టి ఇప్పటికైనా మేము రైతుల పక్షాన కోరేది ఒకటే మా తక్షణమే యూరియా తీసు తీసుకొచ్చి రైతులకి సరఫరా చేయాలని చెప్పేసి ఈ బాలకొండ రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి యూరియా గురించి ప్రెస్ మీట్ పెట్టిన సునీల్ రెడ్డికి అవగాహన లేక మరి బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీద అవాపులు మాట్లాడుతున్నారు ఆయనకు ఈ వ్యవసాయం గురించి నాలెడ్జ్ లేక మాట్లాడుతున్నారు కాబట్టి ప్రతి మండలంలో ఇప్పుడు రైతులు వరి నాటలేసినారు మరి ఐదు మండలాలు పాత మండలాలు ఐదు మండలాలు ఉన్నాయి కాబట్టి మండలంలో ఒక్కొక్క మండలంలో పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఎకరాల వరి సాగు అవుతున్నది దానికి మరి ఎంత యూరియా కావాలా అన్నది అవగాహన లేదు కాన్స్టిట్యూషన్ కు తీసుకున్నట్లయితే ఇంచుమించు కాన్స్టిట్యూషన్ లే వల్ల సాగు అయ్యే సాగు అయ్యేది ఎనభై ఐదు నుంచి లక్ష ఎకరాలు సాగు అవుతున్నది దానికి యూరియా ఏ విధంగా వేయాలా అవగాహన సునీల్ రెడ్డికి లేక మాట్లాడడం తప్పు అదేవిధంగా గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రైతు సుఖ యూరియా సంచి లేదన్న దాకాలు లేవు ఎందుకంటే అప్పుడు సింగిల్ విండో ద్వారా ఒక రైతు ఒక సంచి తీసుకొని పొలాలపైన డైరెక్ట్ డబ్బులు కట్టి ఒక సంచి ఎప్పటికప్పుడు చదువుకునే రోజులు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు రైతు పుట్ట దశలో ఉన్న మరి రైతు యూరియా అంటే పాప తీసుకో లేవు స్టాప్ లేవు కాబట్టి మరి ఈ సునీల్ రెడ్డి రైతు అవగాహన లేదు ఇంకొక పది సంవత్సరాల్లో యూరియా రైతు ఎవరన్నా బిఆర్ఎస్ ప్రభుత్వంలో రాలేదన్న రైతు ఉంటే చెప్పు అదే విధంగా మీ సొంత గ్రామం సాగేదే కదా మరి పది సంవత్సరాల్లో యూ జగిన రాలేదని ఎవరైనా రైతు అడుగు నేను దానికి సిద్ధం ఉన్నాను